అందరూ నమస్కారం అండి. ఇప్పుడు నేను చెప్పుకోబోయే సినిమా ఇంచుమించు 10 సంవత్సరాలు అయిందండి. ఆ సినిమా ద్వారా చాలా మంది చాలా ఊర్లను దత్తత తీసుకోవడం జరిగింది. ఆ సినిమా ద్వారా చాలా మంది మోటివేట్ అయ్యి అరే మనం బతకడం కాదు 10 మందికి కూడా సాయం చేయాలని ఆ సినిమా ద్వారా నేర్చుకుని చెప్పుకోవచ్చు. ఆ సినిమా ద్వారా ఈవెన్ మహేష్ బాబు గారు సైతం బుర్రెపాలెం, సిద్ధాపురం అనే ఊర్లను దత్తత తీసుకోవడం జరిగింది. ఆ సినిమా పేరే Srimanthudu. Srimanthudu సినిమా ఈ రోజుకి ఇంచుమించు 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాలు ఎంత తొందరగా అయిపోయిందా అంటే నమ్మలేకపోతున్నాం. కానీ ఈ సినిమా బాహుబలితో పోటీ పడి 200 కోట్లకు పైగా వసూలు చేసిందంటే అసలు నమ్మలేము. నిజంగా ఆ యొక్క స్వాగ్ కానీ, ఆ యొక్క డైరెక్షన్ కానీ, ఆ యొక్క డైలాగ్ డెలివరీ కానీ, ఆ సినిమా యొక్క మెసేజ్ కానీ ప్రజలకు చాలా చాలా ఆకట్టుకున్నది అని చెప్పుకోవచ్చు. తర్వాత తను తీసినటువంటి సినిమా ప్రతి సినిమా కూడా మెసేజ్ ఓరియంటెడ్, భరత్ అనే సినిమా కూడా ఇలాంటి మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమాకి మంచి ప్లాట్ఫామ్ పడ్డ ప్లేస్ ఏంటంటే శ్రీమంతుడు అని చెప్పుకోవచ్చు. అలాంటి శ్రీమంతుడు సినిమా ఈ రోజుతోనే 10 సంవత్సరాలు పూర్తయిందంటే ముందుగా కొరటాల శివ గారికి, మహేష్ బాబు గారికి కంగ్రాచులేషన్ అని చెప్పుకోవచ్చు. కానీ ఒక విషయం నాకు అనిపించిన విషయం ఏంటంటే ఈ మధ్యలో మహేష్ బాబు సినిమాలు చాలా రీ రిలీజ్ అవుతున్నాయి. ఒక్కసారి శ్రీమంతుడు సినిమా రిలీజ్ అయితే చాలా బాగుంటుంది. చాలా మంది కూడా ఆ టైంలో చాలా మంది రాజకీయ నాయకులు కానీ, ఎన్ఆర్ఎస్ కానీ, అంటే ప్రతి ఊరిని కూడా ఒక్కొక్క ఊరిని దత్తత తీసుకునే రోడ్లు వేయటాలు, నల్లాలు పెట్టించడాలు, సో ఊరికి లైబ్రరీస్ ఏర్పాటు చేయడం అని చాలా జరిగాయి ఆ టైంలో. నిజంగా ఇలాంటి సినిమా మళ్ళీ వస్తాయి ఈ టైంలో వస్తుంటే మాత్రం చాలా బాగుంటది. శ్రీమంతుడు సినిమా రిలీజ్ అయితే ఎలా ఉంటుందో అనేది మీరు కామెంట్ చేయండి.